Madhav crazy publications అని ఒక పిల్లల కామిక్ బుక్స్ పబ్లిష్ చేసే ఆఫీస్లో రైటర్గా పనిచేస్తూ ఉంటాడు. దానికి యజమాని కరుణాకర్. మాధవ్ ఆఫీసులో ఎక్కువగా లీవులు పెడుతూ ఉంటాడు. ఎప్పుడు చూసినా వాళ్ళింట్లో ఎవరికో ఒకరికి ఒంట్లో బాగోలేదని, లేదంటే ఏదో యాక్సిడెంట్ అయిందని లీవులు పెడుతూ ఉంటాడు. మరుసటి రోజు చేతికో కాలికో తలకో ఒక కట్టు కట్టుకుని ఆఫీస్కి వచ్చి కరుణాకర్కి కట్టుకథలు చెబుతూ ఉంటాడు. ఆ కారణాలన్నీ విన్న కరుణాకర్ తను చెప్పేవి కట్టుకథలని తెలిసినా కథలు రాయడంలో మాధవ్కున్న అనుభవాన్ని చూసి అతన్ని భరిస్తూ ఉంటాడు. ఒకరోజు మాధవ్ తన ఎడమ చేతికి కట్టు కట్టుకుని ఆఫీస్కి వస్తాడు. అతన్ని చూసిన కరుణాకర్ మాధవ్తో ఇలా అంటాడు
ఈసారి దేని కింద పడ్డావయ్యా? బస్సు కింద లేక ఎయిర్ బస్సు కింద? ఏంటి సార్ మీరు మరీను, నా స్తోమతకి ఎయిర్ బస్సు కింద ఎక్కడ పడగలను సార్? ఇక బస్సు కింద పడితే బతుకుతానా? అందుకే స్కూటర్ కింద పడ్డాను సార్. నీకు సిగ్గుగా లేదయ్యా, ప్రతిసారి ఏదో ఒక కట్టు కట్టుకుని వచ్చి నాకు కట్టు కథలు చెప్పడానికి? అయ్యో, ఇది కథ కాదు సార్, నాకు నిజంగానే దెబ్బ తగిలింది. కావాలంటే కట్టు చూడండి
అని తన చేతికున్న కట్టును చూపిస్తాడు. అప్పుడు కరుణాకర్ ఆ చేతిపైన ఒక్కటి పీకి ఇలా అంటాడు
చాలేవయ్యా నీ వేషాలు. నువ్వు ఆఫీస్కు వచ్చి 3 రోజులవుతుంది. నీ వల్ల ఆఫీసులో 3 రోజులు వర్క్ డిలే అయింది. కొత్త కథలు లేక అవతల కామిక్స్ బుక్స్ ప్రింటింగ్ ఆగిపోయింది. ఎప్పుడు పూర్తి చేస్తావు పెండింగ్ వర్క్ అంతా? మీరేం బాధపడకండి సార్, నాకు దెబ్బ తగిలింది ఎడమ చెయ్యికి, నా కుడి చెయ్యి బాగానే పనిచేస్తుంది. దాంతో చకచకా రాసిస్తాను. ఈ చమత్కారాలకేం తక్కువ లేదు గాని నువ్వు ఇప్పుడు రాయడం మొదలు పెడితే ఎప్పటికి పూర్తవుతుందో? మీరిలా అడుగుతారని తెలిసే నాకు దెబ్బ తాకి హాస్పిటల్ బెడ్పై నొప్పితో బాధపడుతున్నా మీకోసమే సార్, కేవలం మీకోసమే ఈ 5 కథలు సిద్ధం చేశాను. ప్రస్తుతానికి వీటితో ప్రింటింగ్ స్టార్ట్ చేయించండి. సాయంత్రం కల్లా మిగతావి రాసిస్తాను. నువ్వు కథలు రాయడం మానేసి యాక్టింగ్ ట్రై చేయి, నీకు మంచి ఫ్యూచర్ ఉంది. మీరంతలా చెబుతూ ఉంటే నేను ఎందుకు కాదంటాను సార్, తప్పకుండా ట్రై చేస్తాను. మరి మీరు ఒక 2 రోజులు లీవ్ ఇస్తే వెళ్ళా పనిలో ఉంటాను. ఇక చాలు నాయనా, ఈ ఓవర్ యాక్టింగ్ తట్టుకోవడం నా వల్ల కాదు. ఆ రాసిన కథలేవో నా మొహాన కొడితే నేను వెళ్లి ప్రింటింగ్ డిపార్ట్మెంట్లో ఇచ్చుకుంటాను. ఇంకా ఒక మాట. ఏంటి సార్, నాకు 2 రోజులు లీవ్ ఇస్తున్నారా?
అరే ఏంట్రా ఇది?
నీకంత సీన్ లేదు నాయనా. ఈ రోజు ఎంత లేట్ అయినా గానీ ఉన్న పెండింగ్ వర్క్ మొత్తం సబ్మిట్ చేసేంత వరకు నువ్వు ఇంటికి వెళ్ళకూడదు. ఇదే నీ పనిష్మెంట్ సార్
అని చెప్పి కరుణాకర్ అతని దగ్గర నుంచి ఆ కథలన్నీ తీసుకుని ప్రింటింగ్ డిపార్ట్మెంట్లోకి వెళ్లిపోతాడు. అక్కడున్న చీఫ్ ఎడిటర్ గాయత్రికి ఆ కథలని ఇచ్చి ఆమెతో ఇలా అంటాడు.
అమ్మా గాయత్రి, ఇదిగో తొందరగా ప్రింటింగ్ కి సిద్ధం చేయించు. మిగతావి సాయంత్రం కల్లా మాధవ్ రాసిస్తాడు, అతని దగ్గర తీసుకో. ఈ రోజు మొత్తం అంతా పెండింగ్ వర్క్ ఫినిష్ అయ్యేంత వరకు అతన్ని మాత్రం వదిలిపెట్టకు. ఇది నీ బాధ్యత.
ఎందుకు సార్ మీకు ఈ తలనొప్పి? అతని మార్చేయొచ్చు కదా. ప్రతిసారి లీవులు పెట్టి వచ్చి అతను ఏదో ఒక కథ చెప్పడం, దానికి మీరు కరిగిపోవడం.
నువ్వు చెప్పింది కరెక్టే, నాకు మార్చేయాలనుంది. కాని వాడు నాకు అవసరం కాదమ్మా, అలవాటు. అవసరాన్ని మార్చొచ్చు కాని అలవాటునంత తొందరగా మానలేం కదా. అందుకే వాడిని భరిస్తున్నాను. వాడు చెప్పేది కథలే అయినా వాడి వర్క్లో క్రియేటివిటీ ఉంటుంది. నిజానికి చెప్పాలంటే మన పబ్లికేషన్స్ కి ఇంత మంచి పేరు వచ్చిందే వాడి కథలతో. అందుకే అమ్మా వాడిని తీసేయలేను.
బాగుంది సార్ మీ అలవాటు. సరే సార్, చెక్ చేసి ప్రింటింగ్కి పంపిస్తాను అని చెప్పి గాయత్రి కరుణాకర్ దగ్గర నుంచి ఆ కథల్ని తీసుకుని తన పనిలో పడిపోతుంది. కరుణాకర్ అక్కడి నుంచి తన క్యాబిన్కి వెళ్లిపోతాడు. కాని కరుణాకర్ మాధవ్కి అంత విలువివ్వటం గాయత్రికి నచ్చేది కాదు. అందుకే మాధవ్ పై గాయత్రి ఎప్పుడూ అసూయపడేది. చూస్తూ ఉండగానే సాయంత్రమవుతుంది. ఆఫీసులో ఉన్న వాళ్లందరూ ఇంటికి వెళ్లిపోతారు. మాధవ్ ఒక్కడు మాత్రమే తన టేబుల్ దగ్గర కూర్చొని వర్క్ చేసుకుంటూ ఉంటాడు. అప్పుడు కరుణాకర్ అతని దగ్గరికి వచ్చి ఇలా అంటాడు.
ఏంటి మాధవ్, వర్క్ ఫినిష్ అయిందా? ఇంకో 3, 4, 5, 6 గంటల్లో అయిపోతుంది సార్. ఏడిసావులే కాని ఈ పూటకి ఇంటికి వెళ్ళు, మిగతాది రేపు వచ్చి కంప్లీట్ చేయి. కానీ ఇదే నీకు లాస్ట్ ఛాన్స్. నేను ఇంకా నా పార్ట్నర్స్ ని నీ విషయంలో కన్విన్స్ చేయలేను. కాబట్టి ఇప్పటి నుంచి జాగ్రత్తగా ఉండు. అలాగే సార్, తప్పకుండా సార్. ఇక నుండి మీరు ఎలా చెప్తే అలాగే చేస్తాను సార్. ఇక మీరు ఈ విషయాన్ని మర్చిపోండి. నేను మర్చిపోతాను గాని నువ్వు మాత్రం మర్చిపోకు. Okay okay sir, bye sir, good night sir
అని చెప్పి మాధవ్ అక్కడి నుంచి వెళ్లిపోతాడు. కరుణాకర్ కూడా ఆఫీస్ క్లోజ్ చేసుకుని వెళ్లిపోతాడు. ఇలా కొంతకాలం గడుస్తుంది. ఒకసారి కరుణాకర్కి ముఖ్యమైన పని పడి వేరే ఊరికి వెళ్తాడు. ఆ రోజు ఆఫీస్కి కరుణాకర్ పార్ట్నర్స్ వస్తారు. ఆ వచ్చిన పార్ట్నర్ ఆఫీస్ బాయ్ తో ఇలా అంటాడు.
చూడు బాబు, ఇక్కడ రైటర్ ఎవరో అతన్ని త్వరగా నన్ను కలవమని చెప్పు. సార్, ఆయన పేరు మాధవ్ సార్. కానీ ఆయన ఈ రోజు ఆఫీస్కి రాలేదు సార్, లీవ్ లో ఉన్నారు. సరే అయితే ఇంకెవరైనా వేరే రైటర్ ఉంటే అతన్ని రమ్మని చెప్పు. ఇంకా ఎవరు లేరు సార్, ఆఫీస్ మొత్తానికి ఆయన ఒక్కడే రైటర్ సార్. మరి అతడు రాని రోజు ఈ వర్క్లన్నీ ఎవరు చూస్తారు? ఆ రోజు ఆ వర్క్లన్నీ మన చీఫ్ ఎడిటర్ గాయత్రి మేడమే చూసుకుంటారు సార్. సరే అయితే ఆ గాయత్రి మేడంని వచ్చి నన్ను కలవమని చెప్పు
అని చెప్పగానే ఆఫీస్ బాయ్ వెళ్లి గాయత్రికి చెబుతాడు. అప్పుడు గాయత్రి ఆ పార్ట్నర్ దగ్గరికి వచ్చి ఇలా అంటుంది. గుడ్ మార్నింగ్ సార్, పిలిచారంట?
అవునమ్మా, అది నెక్స్ట్ ఎడిషన్ కామిక్ బుక్స్ రెడీగా ఉన్నాయా? ఇంట్లో మా పిల్లలు తెగ గోల చేస్తున్నారు, లేటెస్ట్ ఎడిషన్ ఫస్ట్ మేమే చదవాలి అని. మా వాడు వాళ్ళ స్కూల్లో ఏదో ఛాలెంజ్ చేసి వచ్చాడంట. రేపు స్కూల్కి మన లేటెస్ట్ ఎడిషన్ ఫస్ట్ కాపీ తనే తీసుకుని వస్తాను అని. నీకు తెలుసు కదమ్మా పిల్లలు ఈ వయసులో ఎలా ఉంటారని. మావాడైతే మరీ మొండి. ఇప్పుడు నేను ఆ బుక్ తీసుకెళ్లకపోతే వాడు అన్నం కూడా తినడు. తొందరగా ఒక 2 కాపీలు నా కారులో పెట్టించమ్మా.
అని చెబుతాడు. అప్పుడు ఎంతో కాలంగా మాధవ్పై అసూయతో ఉన్న గాయత్రి మాధవ్ని ఇరికించడానికి ఇదే సరైన సమయమనుకొని తను ఆ పార్ట్నర్తో ఇలా అంటుంది.
సార్, అది మరేమో, అది సార్.
ఏంటమ్మా అలాగే నిల్చుండిపోయావు? బెల్లు, తొందరగా నేను చెప్పిన పని చూడు. అవతల నాకు క్లబ్కి టైం అవుతుంది.
లేటెస్ట్ ఎడిషన్ ఇంకా ప్రింట్ కాలేదు సార్.
ఏంటి, ఇంకా ప్రింట్ కాలేదా? ఏదైనా మిషన్ ప్రాబ్లమా?
అంటే సార్, ప్రింట్ చేయడానికి లేటెస్ట్ కథలు ఇంకా రాలేదు సార్.
కథలు ఇంకా రాకపోవడమేంటి? ఇంతవరకు కథలు ఇవ్వకుండా ఆ రైటర్ ఏం చేస్తున్నాడు? పైగా ఇంతవరకు పెట్టుకుని ఈ టైంలో లీవ్ ఎలా పెట్టాడు?
అదేమో నాకు తెలియదు సార్. ఇదంతా కరుణాకర్ సారే చూసుకునేవారు. పైగా ఆ రైటర్ మాధవ్ అంటే కరుణాకర్ గారికి బాగా ఇష్టం. ప్రతి విషయంలో అతన్ని వెనకేసుకొస్తూ నెత్తికెక్కించుకున్నారు. అదే అలుసుగా తీసుకుని మాధవ్ ఆఫీస్కి ఎప్పుడు పడితే అప్పుడు ఇలాగే లీవులు పెడుతూ ఉంటాడు. అందువల్లే ఆఫీస్లో వర్క్ ఎప్పుడు డిలే అవుతూనే ఉంటుంది సార్.
నాకు తెలియకుండా ఆఫీసులో ఇంత జరుగుతుందన్నమాట. పార్ట్నర్ కదా అని కరుణాకర్ని నమ్మి బాధ్యతలు అప్పజెపితే ఆఫీసును పట్టించుకోకుండా అతనేమో ఊర్లు తిరుగుతూ ఉన్నాడు. రాని, రేపు చెబుతా ఆ రైటర్ సంగతి, కరుణాకర్ సంగతి
అని చెప్పి ఆ పార్ట్నర్ కోపంగా ఆఫీస్ నుంచి వెళ్లిపోతాడు. ఆ మాటలు విన్న గాయత్రి తనలో తాను సంతోషిస్తూ ఉంటుంది. అలా ఆ రోజు గడిచిపోతుంది. మరుసటి రోజు ఉదయం కరుణాకర్ ఊరి నుంచి తిరిగి ఆఫీస్కి వస్తాడు. అప్పుడు ఆ పార్ట్నర్కి కరుణాకర్కి మధ్య చాలా పెద్ద గొడవ జరుగుతుంది. ఆ పార్ట్నర్ కరుణాకర్ని చెడామడా తిట్టేసి ఆఫీస్ నుంచి బయటికి వెళ్లిపోతాడు. కరెక్టుగా అదే సమయానికి మాధవ్ తన కుడి చేతికి కట్టుకట్టుకుని ఆఫీస్కి వస్తాడు. అతన్ని చూసిన కరుణాకర్ కోపంగా అతని దగ్గరికి వచ్చి తన కాలర్ పట్టుకుని ఇలా అంటాడు.
ఒరేయ్, ఈ రోజు నీ వల్ల ఆఫీసులో అందరి ముందు నా పరువు మొత్తం పోయింది. ఇన్నాళ్ళు నిన్ను నా నెత్తికెక్కించుకున్నందుకు నా చెప్పుతో నన్ను నేను కొట్టుకోవాలి. నా పార్ట్నర్స్ నన్ను అందరి ముందు నాకు పని చేత కావట్లేదని అంటుంటే నా తల ఎక్కడ పెట్టుకోవాలో నాకు అర్థం కాలేదు
అని తిడుతూ మాధవ్ని గట్టిగా తోసేస్తాడు. దాంతో మాధవ్ కింద పడిపోతాడు. తను సర్దుకొని పైకి లేచి కంగారు పడుతూ ఇలా అంటాడు.
ఏమైంది సార్, ఎందుకు నాపై ఇంతలా సీరియస్ అవుతున్నారు? ఇంకా ఏం జరగాలి? అసలు నువ్వు నీ వర్క్ ఫినిష్ చేయకుండా ఆఫీస్కి లీవ్ ఎందుకు పెట్టావు? ఎవరిని అడిగి పెట్టావు? నా పెండింగ్ వర్క్ అంతా ఫినిష్ చేసి నిన్ననే గాయత్రి గారికి మెయిల్లో పంపించాను. ఆవిడ మీకు చెప్పలేదా? నాకు చిన్న యాక్సిడెంట్ అయ్యి ఆఫీస్కి రాలేకపోయాను. పైగా నా లీవ్ విషయం మీకు మెసేజ్ కూడా చేశాను సార్. ఇదిగో ఈ చేతికి గాయమైంది, అందుకే రాలేకపోయాను
అని కట్టుకట్టి ఉన్న తన చేతిని చూపిస్తాడు. అప్పుడు కరుణాకర్ ఆ చేతిపై గట్టిగా కొట్టి ఇలా అంటాడు.
ఇక చాలు బాబోయ్ చాలు. ఇన్నాళ్ళు నీ కట్టుకథలు విని విని నేను విసిగిపోయాను. ఇక నా వల్ల కాదు. ఈ క్షణం నుంచి నువ్వు ఈ ఆఫీసులో పనిచేయకూడదు. నిన్ను ఉద్యోగం నుంచి తీసేస్తున్నాను. వెంటనే ఇక్కడి నుంచి వెళ్ళిపో. నీ మొహం నాకు చూపించకు. నువ్వు ఇంకా ఉంటే నాకు వచ్చే కోపానికి నేనేం చేస్తానో నాకే తెలియదు. Get out
అని మాధవ్ పై అరుస్తూ అతన్ని ఆఫీస్ నుంచి గెంటేస్తాడు. కరుణాకర్ గట్టిగా మాధవ్ చేపై కొట్టడంతో అతని చేతి నుంచి రక్తం వస్తూ ఉంటుంది. అప్పుడతను నొప్పితో ఆ చేతిని గట్టిగా పట్టుకొని బాధపడుతూ అక్కడి నుంచి వెళ్లిపోతాడు. ఈ సంఘటన జరిగిన కొన్ని రోజులకి కరుణాకర్ కార్ ఒక సిగ్నల్ దగ్గర వచ్చి ఆగుతుంది. అప్పుడు ఒక అమ్మాయి ఒక డొనేషన్ బాక్స్ ని చేతిలో పట్టుకుని తన కార్ దగ్గరికి వచ్చి ఇలా అంటుంది.
సార్ నమస్తే సార్, నా పేరు అన్నపూర్ణ. నేను బాపూజీ అనాథాశ్రమంలో వాలంటీర్ని సార్. అనాథ పిల్లల కోసం డొనేషన్స్ కలెక్ట్ చేస్తున్నాను. మీకు తోచినంత సహాయం చేయండి సార్, ప్లీజ్.
ఈ మధ్య అందరికీ ఇదొక ఫ్యాషన్ అయిపోయింది. అనాథ పిల్లల పేరు చెప్పి అడుక్కోవడం. పైగా బాపూజీ పేరు పెట్టుకున్నారు ఆశ్రమానికి. ఇలా అడుక్కోవడం సిగ్గుగా లేదు మీకు? డొనేషన్ లేదు ఏం లేదు, వెళ్ళి ఇక్కడి నుంచి.
సార్, డొనేషన్ ఇస్తే ఇవ్వండి, లేదంటే లేదు. అంతేకాని నన్ను మా ఆశ్రమాన్ని ఏమనకండి.
మీరు చేసేది మోసం కాబట్టి తప్పకుండా అంటాను.
మేము ఏం మోసం చేయట్లేదు సార్. మాకు నిజంగానే ఒక ఆశ్రమం ఉంది. నేను అక్కడే పనిచేస్తాను. ఇది నా ఐడి కార్డ్. కావాలంటే ఒకసారి వచ్చి మీరే మీ కళ్లతో చూడండి.
సరే అయితే కారెక్కు, నీతో పాటే వచ్చి చూస్తాను. ఒకవేళ నువ్వు చెప్తున్నది అబద్ధమని నాకు తెలిస్తే అప్పుడే నిన్ను పోలీసులకు పట్టిస్తాను.
ఒకవేళ నేను చెప్పింది నిజమైతే అప్పుడేం చేస్తారు సార్?
నువ్వు చెప్పింది నిజమైతే నిన్ను తిట్టినందుకు, అనుమానించినందుకు మీ ఆశ్రమం వారందరి ముంగట మీకు సారీ చెప్పి మీ ఆశ్రమానికి ₹1,00,000 డొనేషన్ గా ఇస్తాను, సరేనా?
సరే సార్, అయితే పదండి
అని చెప్పిన అన్నపూర్ణ కరుణాకర్ కారులో కూర్చుంటుంది. వాళ్ళిద్దరూ కలిసి అన్నపూర్ణ వాళ్ల ఆశ్రమానికి వెళ్తారు. అక్కడికి వెళ్లి చూసేసరికి అక్కడ నిజంగానే బాపూజీ పేరుతో ఒక ఆశ్రమం కనబడుతుంది. ఇద్దరూ కారులో నుంచి దిగి లోపలికి వెళ్తారు. అక్కడ అన్నపూర్ణ కరుణాకర్కి ఆశ్రమం మొత్తం తిప్పి చూపిస్తుంది. కరుణాకర్ అక్కడ పరిసరాలన్నీ గమనిస్తూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఒక ఉయ్యాల దగ్గర ఒక వ్యక్తి చిన్నపిల్లల్ని ఉయ్యాలూపుతూ ఆడిస్తూ ఉంటాడు. ఆ వ్యక్తి ఎవరో కాదు, మాధవ్. అతడిని అక్కడ చూసి ఆశ్చర్యపోతాడు కరుణాకర్. మాధవ్ ఎందుకక్కడున్నాడో తెలుసుకుందామని అన్నపూర్ణతో ఇలా అంటాడు.
అమ్మా, అక్కడ చిన్నపిల్లల్ని ఉయ్యాల దగ్గర ఆడిస్తూ ఉన్నాడు కదా, అతనెవరు? అతనికి ఇక్కడేం పని?
ఓ అతనా? అతని పేరు మాధవ్ సార్. అతను ఇక్కడే ఉంటాడు.
ఏంటి, అతను ఇక్కడే ఉంటాడా? అంటే అతను కూడా అనాథ? కానీ ఇది చిన్నపిల్లల ఆశ్రమం కదా.
నిజానికి ఈ ఆశ్రమాన్ని కట్టించింది వాళ్ల తాత రఘురామయ్య గారు. ఆయన అనంతరం అతని తల్లిదండ్రులు దీని బాగోగులు చూసుకునేవాళ్లు. కాని మాధవ్ చిన్నతనంలోనే ఒక కార్ యాక్సిడెంట్లో వాళ్ళిద్దరూ చనిపోయారు. దాంతో మాధవ్ కూడా అనాథైపోయాడు. అప్పటి నుంచి తను ఇక్కడే ఉంటూ ఈ ఆశ్రమం పనులన్నీ చూసుకునేవాడు. పెరిగి పెద్దయ్యాక ఈ ఆశ్రమం బాధ్యతలన్నీ తనే చూసుకుంటూ ఉన్నాడు. తన తాత తండ్రి సంపాదించిన ఆస్తంతా ఈ ఆశ్రమం బాగోగులకే ఖర్చయిపోతుంది. ఇక తనకంటూ వాళ్ల గుర్తుగా మిగిలింది ఈ ఆశ్రమం ఒక్కటే. తనకిక్కడ పిల్లలందరితో కలిసి ఉండటం ఇష్టం. ఇక్కడున్న పిల్లలందరికీ కూడా తనంటే చాలా ఇష్టం. రోజు వాళ్ళని ఆడిస్తూ, వాళ్లకి కథలు చెబుతూ, వాళ్లకు ఏ లోటు లేకుండా చూసుకుంటూ ఉంటాడు.
మరి ఇప్పుడు ఆశ్రమానికి అయ్యే ఖర్చంతా ఎలా వస్తుంది?
దీన్ని నడపడానికయ్యే ఖర్చుల కోసం ఇక్కడే సిటీలో చిన్నపిల్లలు చదువుకునే కామిక్ బుక్స్ పబ్లిష్ చేసి ఒక ఆఫీస్లో రైటర్గా ఉద్యోగం చేస్తూ ఉండేవాడు. అక్కడ వచ్చే జీతం సరిపోక సాయంత్రానికి ట్రాఫిక్ సిగ్నల్స్ దగ్గర నిల్చుని డొనేషన్స్ కలెక్ట్ చేసేవాడు. కానీ కొంతకాలం క్రితం ఏం జరిగిందో తెలీదు. అక్కడ అతన్ని ఉద్యోగంలో నుంచి తీసేశారు. నాకు తెలిసి ఆ ఉద్యోగం పోవటానికి కారణం తను ఆఫీసులో మాటిమాటికి లీవ్ తీసుకోవడం వల్ల అని అనుకుంటున్నాను. ఇదంతా ఆ దిక్కుమాలిన బిల్డర్ వల్ల వచ్చింది. వాడు తెచ్చిపెట్టిన సమస్య మాధవ్ ఉద్యోగం పోవటానికి కారణమై ఉండొచ్చు.
ఎవరమ్మా బిల్డర్? ఏంటా సమస్య?
2 ఏళ్ల క్రితం ఒక బిల్డర్ కొంతమంది రౌడీల్ని తన వెంట పెట్టుకుని వచ్చి ఈ ఆశ్రమం ఉండే స్థలమంతా వాడి సొంతమని, దానికి సంబంధించిన దస్తావేజులన్నీ అతని దగ్గరున్నాయని, వెంటనే ఈ ఆశ్రమాన్ని ఖాళీ చేసి ఇక్కడి నుంచి వెళ్లిపోకపోతే మాధవ్ని చంపేస్తానని బెదిరించి వెళ్లాడు. దాంతో మాధవ్ వెళ్లి పోలీసులకు కంప్లైంట్ ఇస్తే ఆ బిల్డర్కు బయటున్న పలుకుబడి చూసి వాళ్లు కంప్లైంట్ తీసుకోలేదు. దాంతో చేసేదేమీ లేక కోర్టులో కేసు వేశాడు. ఆ కోర్టు కేసు వాయిదాకి వచ్చినప్పుడల్లా బిల్డర్ పంపించిన రౌడీలు ఇక్కడికి వచ్చి మాధవ్ని కేసు వెనక్కి తీసుకోమని కొట్టి బెదిరించి వెళ్లేవాళ్లు. ఆ గొడవలో ప్రతిసారి మాధవ్కి గాయాలయ్యేవి. దాంతో అతను ఆఫీస్కి వెళ్లకుండా లీవ్ పెట్టేవాడు. కాని అప్పటికి కూడా రోజంతా ఆశ్రమం పనులన్నీ చూసుకుని రాత్రంతా మేలుకొని ఆఫీస్ వర్క్ చేసుకుంటూ ఉండేవాడు. ఏంట్రా గాయాలతో బాధపడుతూ ఇలా పనిచేయడం అవసరమా నీకు అని అడిగితే, లేదక్కా, మా ఆఫీసులో సార్ నాపై ఎంతో నమ్మకంతో నాకు ఈ బాధ్యత అప్పచెప్పారు. ఆయన నమ్మకాన్ని వమ్ము చేయడం పాపం కదా అక్క అని చెప్పేవాడు నాతో.
ఆ మాటలు వినగానే కరుణాకర్ కంట్లో కన్నీళ్లాగలేదు. తాను ఎంత పెద్ద పొరపాటు చేశాడో అప్పుడే తనకు అర్థమైంది. అప్పుడు తను వెంటనే మాధవ్ దగ్గరికి వెళ్లి ఇలా అంటాడు.
ఒరే మాధవ్. సార్, మీరేంటి సార్ ఇక్కడ? ఎలా ఉన్నారు సార్? ఆఫీసులో అందరూ బాగున్నారా? అయ్యో నామతి మండ, మిమ్మల్ని నిల్చోబెట్టి మాట్లాడుతున్నాను. రండి సార్, కూర్చోండి. అక్క, ఈయనెవరో నీకు తెలుసా? నేను చెబుతూ ఉంటానే మా కరుణాకర్ సార్ అని, ఈయనే ఆయన. ఒక కాఫీ తీసుకురావా ప్లీజ్?
అవునా, ఇదిగో చిటికెలో తీసుకొస్తాన్రా.
సార్, ఇంకా ఏంటి సార్, చెప్పండి విశేషాలు.
ఒరేయ్ మాధవ్, నన్ను క్షమించరా. నాకు తెలియకుండా నీ విషయంలో చాలా పెద్ద తప్పు చేశాను. నువ్వు వెళ్ళిన తర్వాతే నాకు తెలిసింది ఆ గాయత్రి నీపై అసూయతో నా పార్ట్నర్స్కి నీ మీద ఉన్నవి లేనివి కల్పించి చెప్పిందని. తనని అప్పుడే జాబ్ నుంచి తీసేశాను. ఆ తర్వాత నేను చాలా బాధపడ్డాను. నిన్నెలా అయినా కలుసుకుని నీకు క్షమాపణలు చెప్పాలని చాలా చోట్ల వెతికాను. కానీ ఎక్కడా నీ ఆచూకీ నాకు దొరకలేదు. నువ్వు నీ నెంబరు కూడా మార్చేశావు. నన్ను క్షమించరా. I'm really sorry. ఈ రోజు అన్నపూర్ణని కలవకుంటే నీ గురించి అసలు నిజం నాకు ఈ జన్మలో తెలిసేది కాదు. నీలాంటి ఒక మంచి వ్యక్తిని నా జీవితంలో నేను కోల్పోయేవాణ్ణి. అబ్బా, ఈ అక్కకి అస్సలు నోరూరుకోదు. తుత్తరతో అంతా చెప్పేసిందా? సార్, మరీ మీరు చేసే ఈ ఎమోషనల్ డ్రామా నేను తట్టుకోలేకపోతున్నాను సార్. దయచేసి నార్మల్ మూడ్లోకి రండి సార్. అయినా నేను మిమ్మల్ని క్షమించే అంత పెద్దవాడిని కాలేదు సార్. ఇది కేవలం ఒక చిన్న మిస్అండర్స్టాండింగ్ సార్. దీనికి పోయి మీరు క్షమాపణలు, సానుభూతులు, పెద్ద పెద్ద పదాలన్నీ వాడేస్తున్నారు. అది కాదురా. ఇంకా అది ఇది ఏం లేదు సార్. ఏంటి ఇప్పుడు నేను మిమ్మల్ని క్షమించాలా? అయితే మళ్ళీ నా జాబ్ నాకు ఇప్పించండి. దాంతో మీకు గిల్టీ ఫీలింగ్ పోతుంది. నేను క్షమించాల్సిన అవసరం లేకుండా పోతుంది. చెల్లుకు చెల్లు. ఏమంటారు సార్? నిన్న ఆపేదేవాడ్రా, ఆఫీసే నీది, వచ్చే నేను చూసుకుంటాను. అలా అన్నారు, బాగుంది. అదిగో కాఫీ వచ్చింది, ఒక సిప్పే ఏంటి చెప్తాను. చేతికి ఆకట్టేంటి? ఏంటి మళ్ళీ ఆ రౌడీలు వచ్చి వెళ్ళారా? అలాంటిదేం లేదు సార్, నిన్న ఎయిర్ బస్ ఎక్కుతూ జారిపడ్డాను. మళ్ళీ మొదలు పెట్టావా? ఓరే, ఇకనైనా ఆపరా నీ కట్టుకథలు.
అంటూ ఒకరిపై ఒకరు జోకులు వేస్తూ నవ్వుకుంటూ ఉంటారు. ఆ తరువాత కరుణాకర్ ఒక మంచి లాయర్ని మాట్లాడి ఆశ్రమం మాధవ్కి వచ్చేలా కోర్టులో తీర్పు వచ్చేటట్టు చూస్తాడు. ఆ తరువాత తన పలుకుబడిని వాడి ఆ బిల్డర్ని, అతనితో పాటు మాధవ్ని కొట్టిన రౌడీల్ని కటకటాల వెనక్కి వెళ్లేలా చేస్తాడు. మాధవ్ తిరిగి ఆఫీసులో జాయిన్ అవుతాడు. అక్కడ పనిచేస్తూ ఆశ్రమాన్ని చూసుకుంటూ హ్యాపీగా ఉంటాడు.
అయ్యో, సబ్స్క్రైబ్ చేసుకోకుండానే వెళ్ళిపోతున్నారా? కొంచెం ఆగి సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. మరో కొత్త కథతో మీ ముందుకు మళ్ళీ వస్తాం. బాయ్.